Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు వాగ్దానం ద్వారా మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తూ ఉన్నాడు. వాగ్దానం ద్వారా మన ఇంటికి వస్తున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, మన హృదయాన్ని తడుతూ ఉన్నాడు. నడవలసిన ప్రతి మార్గంలో ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. కనుక ఈ దినము దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనము. ఎవడనూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు. ఈరోజు దేవుని బిడ్డలారా, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు. ఎవరో తరమకుండానే దుష్టుడు పారిపోతాడని దేవుడే మనతో మాట్లాడుతూ ఉండగా, ఈరోజు దుష్టుడు నీ యొద్ద నుంచి పారిపోవాలి అంటే నువ్వు నీతి మార్గాన్ని అనుసరించి నడవాలి. నీతిమంతుడు, పరిశుద్ధుడు, గొప్పవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే కనుక ప్రతిదినము ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఉదయకాలపు వాగ్దానం ద్వారా, ఆరాధన ద్వారా, ఉపవాస ప్రార్థన ద్వారా ప్రతినిత్యము ఆయన మాట విని అనుసరించి నడుచుకున్న ఎడల నీతి మార్గంలో నువ్వు నడిపించగలుగుతావు. నీతిమంతునితో సహవాసం చేయడం వలన, నీతిమంతునితో స్నేహం చేయడం వలన ఆ నీతి నీ జీవితంలోకి రాగలుగుతుంది. నువ్వు నీతిమంతుడిగా మార్చబడతావు, నీతి మార్గంలో నడిపించబడతావు. అన్ని దేవుడు నీ నివాస స్థలాలను వర్ధిల్లింపజేస్తాడు, నిన్ను దీవిస్తాడు, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నువ్వు ఈ నీతి మార్గంలో నడుస్తూ ఉండగా నీ యొద్దకు అడుగుపెట్టిన ఏ దుష్టుడైనా వాడంతటికి వాడే పారిపోతాడు. కనుక దుష్టక్రియలు, దుష్టుడి సాంగత్యము, దుష్టుడు ఉండే చోట ఉండక, దుష్టుడు మార్గంలో నడవక, అపహాసకులు కూర్చుండు మార్గంలో కూర్చుండక, యెహోవా ఏం చెప్తున్నాడో ప్రతిదినము కూడా ఆయన మాటలు అనుసరించి నడుస్తూ ఉండగానే నీరు కట్టు తోట వలె అద్భుతంగా దేవుడు నిన్ను ఫలింపజేయబోతున్నాడు. నీ మీదకు వచ్చిన రోగమైన, రుగ్మతైన, వ్యాధి అయినా, బాధ అయినా, నిందైనా, అవమానమైనా, అది ఏ దుష్టుడి వలన కలిగినా అది వచ్చిన దారిలోనే తిరిగి వెళ్ళిపోవడానికి దేవుడు సమర్థుడు. కాబట్టి నీతి మార్గంలో నడుద్దాం, యథార్థంగా జీవిద్దాం, అనుదినం దేవునిలో ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, మాకిచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం వారు చూస్తూ ఉన్నారో వారి జీవితంలో ఈ వాగ్దానం రూఢిపరచయ్యా. వారి నీతి మార్గాన్ని అనుసరించి నడుస్తూ ఉండగా గొప్ప కృప, ఆశీర్వాదం వారికి దయచేయండి. దుష్టుడు పారిపోవునట్లుగా వారిని బలపరచండి, ఆశీర్వదింపచేయండి. ప్రతిదినం ఒక ప్రోత్సాహం ఇచ్చి లేపయ్యా. నీ వాక్కు ద్వారా వారు జీవించబడాలి, ఫలింపబడాలి. వారి జీవితంలో ఆశీర్వాదకరంగా అద్భుతంగా వారు ముందు కొనసాగాలి. ఎంతమంది వివాహం లేదో, ఉద్యోగం లేదో, చదువు లేదో, జ్ఞానం లేదో, విడిపోయిన కుటుంబాలన్నీ తిరిగి కట్టబడాలి. బిడ్డలందరికీ సహాయం చేయండి, ఉద్యోగ అవసరతలు తీర్చండి, ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచండి, అనారోగ్య పరిస్థితుల నుంచి విడుదల కార్యం చేయండి. వారి భూఫలము, గర్భఫలము, పాడి పశువులు, వారి యొక్క సమస్తాన్ని మేము బ్లెస్ చేస్తున్నాం. దీవించి ఆశీర్వదింప చేయండి. ప్రతి అవసరత నుంచి దేశాధికారులను దీవించండి, మంచి జ్ఞానం ఇవ్వండి, మాకు మంచి పరిపాలన చేయమని మేము అడుగుచూ ఉండగా సహాయం చేయండి. మంచి సమన్వయ పరిపాలన, ప్రజలందరినీ ప్రేమించి ప్రజలందరినీ సమానంగా చూసే మంచి పరిపాలన మాకు ఇచ్చి లేపయ్యా. అనేక సంఘాలు, సేవకులను దీవించండి. ప్రజలందరినీ ఉద్యమంలోకి నడిపించే విధంగా నీ సేవకులకు వరములు ఇచ్చి వాడుకోనా తండ్రి. నీ సేవకుల పట్ల గొప్ప ప్రణాళిక మీరు నెరవేర్చయ్యా. ఎంతమంది అనేక స్థితిలో వారి రుగ్మతల్లో కృంగిపోతూ ఉంటే వారిని లేపండి, దుష్టుడి క్రియలు లయపరచండి. చీకటి శక్తుల నుంచి, అంధకార సమూహాల నుంచి నీ ప్రజలకు విడుదలనిచ్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం స్వతంత్రించుకుంటూ అనేకులకు షేర్ చేయండి, అనేకులకు పరిచయం చేయండి, అనేకుల్ని ధైర్యపరచండి, మంచిగా లైక్ చేయండి, కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.